హఠాత్తుగా ఓ ఇంట్లోంచి భారీ మంటలు వ్యాపించి కలకలం రేపగా చుట్టుప్రక్కల ఇళ్లలో వారు భయంతో అరుపులు కేకలు వేస్తూ రోడ్ల మీదకి పరుగెత్తి హడలెత్తిన ఘటన కొమరోలులో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలులోని స్టేట్ బ్యాంక్ ప్రధాన రహదారిలో ఓ ఇంట్లో నుండి ఉన్నట్టుండి మంటలు వ్యాపించడం, క్షణాల మీద ఇంటి పంచలో మంటలు భారీగా వ్యాపించడం జరిగింది. ఎప్పుడు రద్దీగా ఉండే బజార్లో ఇలా హఠాత్తుగా మంటలు వ్యాపించడంతో అప్రమత్తమైన కొంతమంది యువకులు, వీధి ప్రజలు మంటలను ఆర్పే ప్రయత్నాలను ముమ్మరం చేశారు. మరోవైపు ఫైర్ ఇంజిన్ వారికి పోలీసులకు సమాచారం అందించారు. కొమరోలుకు చెందిన పోలేపల్లి పెదరంగయ్య ఇంటిలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన ఈ మంటలు వ్యాపించాయి. పెదరంగయ్య ఇంట్లో చిక్కుకుని పోవడం, బయట పక్క మంటలు విపరీతంగా వ్యాపించడంతో కొంతమంది యువత మిద్దెపైకి ఎక్కి గవాక్షి కడ్డీలను విరగొట్టి అక్కడి నుంచి ఆయనను కాపాడారు. ఇంటిలో వెల్డింగ్ పనులు చేయిస్తుండగా వోల్టేజ్ తట్టుకోలేక విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అయ్యి మంటలు వ్యాపించాయి. ఆయన కుమారులు, నలుగురు కోడళ్లు ఇంటి బయటకి పరిగెత్తిరాగా పెద్దరంగయ్య ఒక్కడు ఇంట్లో చిక్కుకుని పోవడంతో యువకులు కొంతమంది ఆయనను కాపాడారు. దాదాపు మంటలను అదుపులోకి తెచ్చే సమయంలో ఫైర్ ఇంజిన్ వారు, పోలీసు వారు అక్కడికి చేరుకుని మంటలను పూర్తిగా ఆపివేశారు. ఇంటి ముందు షట్టర్ పూర్తిగా కాలిపోయింది. చెక్క సామాను, ఫ్రిడ్జ్, కూలర్, ఇతర వస్తువులు భారీగా కాలిపోయినట్లు పెద్దరంగయ్య తెలిపారు. ₹1,00,000 నష్టం వాటిల్లినట్లు పెద్దరంగయ్య తెలిపారు. దాదాపు గంట పాటు ఈ మంటలు వ్యాపించగా కొమరోలు చుట్టుప్రక్కల వీధుల ప్రజలకు ఇల్లు కాలిపోయిందని, లోపల ఎవరో మనిషి ఉన్నారని ప్రచారం కావడం, భారీగా ప్రజలు వీధిలోకి చేరుకుని ఎవరికి ఏం జరిగిందో అంటూ ఆందోళన వ్యక్తం చేశారు. సాక్షాత్తు శ్రీరామనవమి నాడు శ్రీరాముని దయ వల్ల తాను బయటపడినట్లు పోలేపల్లి పెద్దరంగయ్య కన్నీటి పర్యంతమయ్యారు. విఆర్ఓ రమణారావు, విఆర్ఏ రాజేశ్వరి ఘటనా ప్రాంతాన్ని చేరుకుని వివరాలు సేకరించారు.